Hi friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో నేనైతే మీషో నుంచి అయితే ఒక బ్యూటిఫుల్ కుర్తీ ఆర్డర్ చేశాను. అది ఎలా ఉంది ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను ఫ్రెండ్స్. ఈ కుర్తీ అయితే చాలా బాగుందండి. ముందుగా ఈ కుర్తీ అయితే 2 పీస్ కుర్తీ అండి. మనకి బాటము అలాగే స్ట్రైట్ కుర్తా అయితే వచ్చిందండి. చాలా బ్యూటిఫుల్గా ఉందండి. మనకి వీ నెక్ వచ్చింది. ఈ విధంగా నెక్ దగ్గర మంచి లేస్ డిజైన్ అయితే వచ్చిందండి. మంచి గ్రీన్ కలర్ కుర్తీ పైన ఫ్లోరల్ ప్రింట్ అండి. మనకి ప్రింట్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉందండి. 3/4 స్లీవ్స్ వచ్చాయి ఈ డ్రెస్కి అయితే. ఈ విధంగా స్ట్రైట్ కుర్తీ అండి. సైడ్స్కి ఈ విధంగా కట్స్ అయితే వచ్చాయి. ఫ్యాబ్రిక్ అయితే చాలా సాఫ్ట్గా ఉందండి. Skin friendly fabric. ఇది వచ్చేసి బాటమ్ వేర్ అండి. మనకి బాటమ్ కూడా అడ్జస్ట్ చేసుకోవడానికి ఈ విధంగా అయితే ఇచ్చారు. ఫ్యాబ్రిక్ అయితే చాలా సాఫ్ట్గా ఉందండి. ఈ బ్యూటిఫుల్ డ్రెస్ని మీరు కూడా పర్చేస్ చేయాలనుకుంటే ఈ డ్రెస్ యొక్క లింక్ని అయితే నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. హ్యాపీగా లింక్ త్రూ పర్చేస్ చేయండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను.